నమస్తే, YSM NEWS కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో హనుమంతరావు మనవరాలు వెలిచాల రాజేందర్రావు చెల్లెలు రోహిణి కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు మద్దతుగా ఎల్లారెడ్డిపేటలో ప్రచారం చేయడానికి వచ్చారు. ఈ సందర్భంగా రోహిణి జాతీయ ఉపాధి హామీ కూలీలతో మాట్లాడుతూ ఉపాధి కూలీలకు 400 రూపాయలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెంచడం జరిగిందన్నారు. మరియు 15 ఆగస్టు వరకు రైతుల రుణాలని మాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని ఏ విధంగా మోసం చేసిందో మరియు తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా మారుస్తానని చెప్పి అప్పుల కుంపలో ముంచిన ఘనత కేసీఆర్ కు దక్కిందన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును గెలిపించాలని కోరారు. మరియు ఉపాధి కూలీలకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఎల్లారెడ్డిపేట పట్టణ అధ్యక్షులు చెనిబాబు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దుమ్మటి నరసయ్య, మండల అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా కార్యదర్శి Pandirilla Lingam Goud, social media coordinator Bipeta Raj Kumar, Vanga Giridhar Reddy, మండల మహిళా అధ్యక్షురాలు ఆకుల లత, ఎల్లారెడ్డిపేట పట్టణ మహిళా అధ్యక్షురాలు బూర్కా జ్యోతి, గూండాడి రామరెడ్డి, రఫీక్, శ్రీపాల్ రెడ్డి, సాయి రెడ్డి, రవీందర్ రెడ్డి, సంతోష్ గౌడ్, కార్తిక్, శ్రీనివాస్ యాదవ్, ఇలియాస్, కనకరాజు, గోపాల్, తిరుపతి గౌడ్, రామచందర్ పాల్గొన్నారు.
కాబట్టి వాళ్ళ ఓట్ల కోసం రాలేదు. మీకు ఈ హామీలన్నీ కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. తెలియని వాళ్ళకి ఇవన్నీ అర్థమయ్యేలాగా వివరించి చెప్పి మీరు ఎందుకు ఓటేస్తున్నారు, ఎవరికి ఓటేస్తున్నారు, ఓటేస్తే మీకు ఏం లాభం అన్నది వివరించడానికి నేను వచ్చిన ఇక్కడికి. నేను రాజన్న చెల్లెనైతా, హైదరాబాద్ నుంచి వచ్చిన నేను. ఇప్పుడు మీకు చాలా సంబంధించింది, మీకు ఉపయోగపడేది ఇక్కడ ఏంది అంటే
ఒక్కరు
200 ఇప్పుడు మీకు ఉపాధి హామీ వస్తుంది. అది కాంగ్రెస్ ప్రభుత్వము 20 ఏళ్ల కింద ప్రవేశపెట్టింది. మీకు అందరికీ కష్టపడి చేస్తున్నందుకు మంచి ఉపాధి రావాలి, తప్పకుండా రోజు ఇంత ఇంత అని మీకు ఒక ఉపాధి ఉండాలి, మాడద్దు ఆకలికి అనేసి ఆలోచించి ప్రవేశపెట్టింది. 20 ఏళ్ల నుంచి ఏమీ మార్పు లేదు, అదే 200 వస్తుంది మీకు. ఇప్పుడు మీకు అది 400 అవుతుంది. ఎట్లా అవుతుంది? కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ వస్తే రావాలంటే మీరందరూ ఏం చేయాలి? చేతి గుర్తుకు ఓటేయాలి, గెలిపించుకోవాలి.
అది
నంబర్ 4, నాలుగో నంబర్ గట్టిగా వత్తండి. 10 మందికి చెప్పి అందరికి ఎందుకు వేస్తున్నాము ఏంది అని అందరికి మంచిగా వివరించి చెప్పి ప్రతి ఒక్కరితోని వేయించే బాధ్యత మీ అందరిది. ఎందుకు మేము అందరి దగ్గరికి వెళ్ళలేం, 3 రోజులు ఉంది ఎలక్షన్స్కి కదా. సో మాలాగా మీరు మాకు ఎక్స్టెన్షన్ అనుకొని అట్లా మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని అందరికీ వివరించి చెప్పండి.
మేడం
ఒకటి రుణమాఫీ
ఒక్క అంతకి ఒక మధ్య పడి 10 మందిని దొరకపోయి వేపియండి. తెలియని 10 మందిని దొరకపోయి వేపియండి.
ఏం చాలు, ఎందుకు నేను చెప్తున్నందుకు కాదు, మీకు మంచిది కాబట్టి అది మీరు తెలుసుకోండి.
అట్లా అది
రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ, మీకు ఎవరికి పొలం ఉన్నా ఎవరికి రుణాలున్నా అవన్నీ మాఫీ చేస్తారు.
ఎంత హ్యాపీగా ఉండొచ్చు మీరు, మళ్ళీ పొలం మీద దున్నుకోవచ్చు, ఈ అప్పుల టెన్షన్ ఉండదు మీకు.
అది
అదొకటి ఆలోచించుకోండి. సంవత్సరానికి గెలవాలి, గెలిస్తే రాదు, గెలవకపోతే రాదు, గెలిస్తే ఇవన్నీ వస్తాయి నీకు హామీ.
తొందరగా అయితే అన్ని పడతాయి.
అందరు ఒకసారి మాట్లాడితే వినిపించదు.
కదా.
ఒక్కటే అమ్మా మేడం, ఒక్కటే నేను చెప్తున్నా మేడం ముంగట, మనమందరి కుట్టుకలు ఒకటైతే కాంగ్రెస్ ఖచ్చితంగా వస్తుంది. మన కుట్టుకలు ఒక్కటి కావాలి.
ఇప్పుడు 4 నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి, 4 నెలలు అయింది ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి.
కూర్చుంది
మీరందరూ వేసి గెలిపిస్తేనే వచ్చింది, లేకపోతే రాకపో.
వచ్చింది అది.
రాకపో.
వచ్చింది. వచ్చినాక 2 నెలల తర్వాత ఈ ఎలక్షన్ కూడా వచ్చింది. ఇప్పుడు పుట్టిన బిడ్డ వెంటనే నడుస్తుందా?
నడవదు నడవదు,
మీరు ఒక ఇల్లు మారిండ్రు, సర్దుకోవడానికి అక్కడ సెటిల్ అవ్వడానికి ఒక 6 నెలలన్నా పడుతుందా?
పడుతుంది పడుతుంది
లాస్ట్ 10 ఏళ్లలో చేయండి, 2 నెలలలో ఎట్లా చేస్తారు?
చేయరు.
చేయలేరు కదా. కొంచెం ఓపిక పట్టాలి. ఓపిక పడితే మెల్లమెల్లగా చేస్తారు. చేద్దామనే కదా వచ్చినాము. చేయకపోతే నెక్స్ట్ టైం వచ్చి ఓట్లు అడిగితే మీరు వేస్తారా? వేయరు కదా. అలా మీకు తెలుసు, మాకు తెలుసు. ఇప్పుడు ఇట్లా వచ్చి మాట్లాడడానికి మాకు వీలు ఉండదు.
అది
వచ్చినా మీరు వినరు, చేస్తేనే కదా.
చెప్తా.
ప్రభుత్వం, గత ప్రభుత్వం.
అమ్మా అన్నది ఒక హామీ. రెండోది ఏంటంటే మీకు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఉంటే మీకు 5 లక్షలు రుణం ఇస్తారు కట్టుకోవడానికి ఇల్లు. ఇప్పుడు ఈయనకి భూమి లేదు, ఇల్లు కూడా ఇయ్యలేదు. ప్రాబ్లం. ఇప్పుడు గవర్నమెంట్ ఇది రోజు మనకు కాదు, మళ్ళీ గవర్నమెంట్ వస్తే మెల్లగా ఒక్కొక్కటి ఇలాంటి ఇట్లాంటి ఇష్యూస్ అన్ని సాల్వ్ చేసుకుంటూ మీ హక్కు చేయడం మా బాధ్యత. అది అర్థం చేసుకోండి. ఇట్లా లేనప్పుడు గట్టిగానే అడగాలి, అడిగే హక్కు ఉంది.
మేడం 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 మేడం, పోయిన కాడ ఎవరు యాది ఒక ముచ్చట, వీళ్ళు పోయిన కాడ ఎవరు యాది
ఇప్పుడు ఫస్ట్ ఇందిరమ్మ ఇల్లు ఎంఆర్ఓ మేము రాసినాం.
ఒక ఇప్పుడు కాదు, పోయిన గవర్నమెంట్.
వాళ్ళకు మేము ఇల్లు కట్టించే బాధ్యత మాది. మేము మీ ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం 50,000 1,00,000 రూపాయలు తీసుకొని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది. ఇల్లు ఇచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారు ఇలా, కానీ మాత్రం చెప్పారు మాకు. మేము దాని మీద ఎన్నో మట్ట పోరాడినా కానీ మమ్మల్ని పట్టించుకోలేదు. మీరు టీఆర్ఎస్ మోసం చేసిందండి.
ఇప్పుడు మీకు ఎలక్షన్ కోడ్ అంటే ఏంటో తెలుసా?
ఇలా అందరికీ ఏర్పడే పైసలు ఎవరు ఇచ్చారు అన్నది వాళ్ళందరికీ తెలిసే, కానీ చెప్పారు అది. చెప్పారా? ఇప్పుడు మాత్రము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకొని.
ఎలక్షన్ కోడ్ అంటే ఏంటో తెలుసా? మీకు మీ పనులు ఎందుకు ఆగినాయో తెలుసా? ఎలక్షన్ కోడ్ అంటే ఏంటంటే, ఎలక్షన్ ఇప్పుడు మనకి ఫస్ట్ స్టేట్ ఎలక్షన్స్ అయిపోయినాయి. రేవంత్ రెడ్డిని మనం సీఎం చేసినాం.
తర్వాత సెంటర్ మొత్తం దేశం అంతటికి ఎలక్షన్స్ అవుతున్నాయి. ఎలక్షన్స్ అవుతున్నాయి అని మనకు చెప్పినప్పటి నుంచి నెల ముందు నెల తర్వాత అన్ని పనులన్నీ ఆపేస్తారు. వాళ్ళకి ఏం చేయడానికి పర్మిషన్ ఉండదు. ఒక 2 నెలలు మీకు ఏమి పనులు కావు. అది మీరు అందరు అర్థం చేసుకోండి, తెలుసుకోండి అసలు ఏంది ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది ఏంది అన్నది తెలుసుకుంటే మీరు కూడా మీ హక్కులు మీకు మంచిగా ఇంకా అర్థమవుతాయి. మాకెందుకు అని చెప్పి అనుకోకండి ఎవరు కూడా. అది 10 మందికి చెప్పండి, మీ పిల్లల్ని చదివించుకోండి. చదివించుకుంటే మీరు అందరూ ముందుకు వెళ్తారు, ఇవన్నీ మీకు కరెక్ట్గా అర్థమవుతాయి. అంతేనా అని పని తక్కువ అని కాదు, కష్టపడి అందరు పని చేయాలి. మీకున్నంత బలం మాకు ఉండదు. నిన్న మా నేరెళ్ళ మా నాన్న వాళ్ళ నేరల్ల డిగ్రీ.